రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నటించిన కల్కి మూవీ ట్రైలర్ ongole గోరంట్ల మల్టీప్లెక్స్ లో రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా ప్రభాస్ అభిమానులు పెద్ద ఎత్తున ట్రైలర్ రిలీజ్ ఫంక్షన్ కు హాజరై కేరింతలు కొట్టారు. ఈ కార్యక్రమంలో ప్రభాస్ ఫ్యాన్స్ ప్రకాశం జిల్లా president V Vasu, Ongole town president CH Nagaraju, Johnny, Kiran, Mahesh, Shiva, Vivek తదితరులు పాల్గొన్నారు.
పాయింట్ ఏంటంటే నేను ఒక్కడనే ఆ అమ్మాయిని తీసుకురాగలను. అంత షూర్? రికార్డ్స్ చూసుకో, ఇంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలే.
మీ యుద్ధం మళ్ళీ మొదలైనట్టుంది.
నాకు ప్రపంచం ఇష్టం.
మిడిల్ లేని అడ్డం నుంచో బాక, అడ్డం నుంచో బాక, అడ్డం నుంచో బాక.
ఈ నెల 27వ తారీఖు మన కల్కి మూవీ మన ప్రభాస్ గారిది ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. ఆ సినిమా ట్రైలర్ ఇవాళ మన ఒంగోలులో రిలీజ్ అవటం, ఈ సందర్భంగా మన అభిమానులు అందరూ కలిసి ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇండియాలో మొట్టమొదటి స్కైఫై మూవీ ఇది. హాలీవుడ్లో మాత్రమే స్కైఫై మూవీలు చేశారు. మన తెలుగు మూవీ, అందులో మన ప్రభాస్ గారు నటించిన స్కైఫై మూవీ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్న సందర్భంగా సినిమా ఇండస్ట్రీ రికార్డులన్నీ కొట్టేసి హాలీవుడ్ రికార్డులు కూడా తిరగరాయాలని కోరుకుంటూ జై ప్రభాస్!
ఈరోజు థియేటర్ ట్రైలర్ రిలీజ్ సందర్భంగా ఒంగోలులో మన పండగ వాతావరణం కొలుకుంది. ఇదే విధంగా బాహుబలి తర్వాత కల్కి ఏ రేంజ్లో వెళ్తుందో జనాలే ఊహిస్తారు. ఇదే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై
కల్కి ట్రైలర్ రిలీజ్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. అందులోనూ ముఖ్యంగా ప్రకాశం జిల్లా ఫ్యాన్స్ తరపున వాసన్న అండ్ ప్రకాశం ఒంగోలు టౌన్ తరపున నాగరాజన్న ఆధ్వర్యంలో ఇది ఇంత ఘనంగా జరగడం చాలా ఆనందంగా ఉంది. ఇది ఇంకా కొనసాగించాలి, ఇది ఇంతే వెళ్ళిద్ది. ఎవరు ఏమనుకున్నా సరే జై రెబల్ స్టార్, జై ప్రభాస్, ఒంగోలు ప్రభాస్ ఫ్యాన్స్.
రాజులకే రాజు, రాజులకే రాజు, రాజులకే రాజు.